ఒకళ్ళు బస్సులల్లా ఫిరిగా తిప్పుతామన్నారు, అక్క చెల్లెళ్లకు పైసలు ఇస్తామన్నారు, ఇంకొకరు పండుగలకు ఫిరిగా గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్నారు, ఇంటి ఖర్చులకు నెలకిన్ని పైసలు ఇస్తామన్నారు. ఇక చెయ్యి పాటోళ్ళైతే అన్ని దిక్కులు ఇచ్చినట్లే ఒక ఫిరి బస్సు తప్ప తతిమ వారాలన్నీ ఇచ్చిండ్లు. కానీ ఈసారి ఢిల్లీ పబ్లిక్ రూటు మార్చిండ్లు, పాతోళ్లకు షాక్ ఇచ్చి పార్టీ మార్చిండ్లు. అగ జుడుర్రి పువ్వు పాటోళ్ల సంబరం కాదు పోన్లీ.
దేశాన్నేలే పెద్ద మనుషులంతా ఉండేటి ఢిల్లీ గడ్డ కూడా పువ్వు పార్టీ వాళ్ళ అడ్డా అయ్యింది ఇప్పుడు. సర్వేలల్లో ముందుగానే చెప్పిండ్రు కానీ ఆ లెక్కలన్నీ మారుతాయి అన్నారు. కానీ బరాబర్ పువ్వు పార్టీ వాళ్ళే గెలిచిండ్రు. ఇరవై ఏడేండ్ల సంది అడుగుతాన్రట ఒక్క ఛాన్సు ఒక్క ఛాన్సు అని. అయితే చెయ్యి పార్టీ వాళ్ళని గెలిపించిండ్రు, లేకపోతే చీపురు కట్ట పార్టీ వాళ్ళని గెలిపించిండ్రు. అట్లిట్లా ఆఖరికి లేక లేక ఇన్నొద్దులకు కమలం పువ్వు గుర్తు మీద ఓట్లు గుద్దిండ్రు ఢిల్లీ జనాలు. ఫ్రీ పథకాలు ఇస్తామన్నారు, ఒక్కో ఇంటికి నెలకు ఇరవై ఐదు వేలు ఆదా అయితే అని చెప్పిండ్రు. అయినా సుత పాత సర్కారు వాళ్ళ మీద గట్టిగానే పగబట్టినట్టు చేసిండ్రు పబ్లిక్. మరి లేకపోతే మాజీ సీఎం కేజ్రీవాల్ను డిప్యూటీ సీఎం లెక్క పనిచేసిన మనీష్ సిసోడియాను కూడా ఓడగొట్టి ఇంట్లో కూకబెట్టిండ్రు. ఓ మంచినీళ్ళు ఇయ్యలేదు, పబ్లిక్ను పట్టించుకోలేదు, ఢిల్లీని ఆగం పట్టించిండ్రు అని చీపురు కట్ట పార్టీ వాళ్ళ మీద కమలం పార్టీ వాళ్ళు పబ్లిక్కు బాగా పూసగుచ్చిండ్రట. గంతేకాదు ముప్పై మూడు కోట్లు పెట్టి కేజ్రీవాల్ మాల కట్టుకున్నాడని ప్రచారం చేసిండ్రు. యమునా నదిని గత్తర లేపిండ్రని ఎత్తిపోసిండ్రు. ఓ గిట్ల ఒక్కొక్కటి కాదు పోన్రి. అన్నిటికీ మించి ఒకప్పుడు అవినీతి మీద పోరాటం చేసిన ఆయనే గదే అవినీతి కేసులలో జైలుకు పోయేటాలకు పబ్లిక్లో నమ్మకం పోయిందా అంటున్నారు. ఇగిదిట్లుంటే ఢిల్లీలో పువ్వు పార్టీ వాళ్ళు గెలిచిండ్రని మన దిక్కు లీడర్లు సంబరాలు చేసుకున్నారు. అటు చెయ్యి పార్టీ వాళ్ళు ఢిల్లీలో ఒక్క సీటు కూడా గెలవలేదు. అందుకే కారు పార్టీ వాళ్లకు సాంత దొరికినట్టు అయింది. తీరు తీరు కామెంట్లు పెడతాండ్రు. ఢిల్లీలో పువ్వు పార్టీ గెలిస్తే మాజీ మంత్రి కేటీఆర్ సారు రాహుల్ గాంధీని తారీఫు చేసిండు. రాహుల్ సారు చేయబట్టే ఢిల్లీలో కమలం పార్టీ జెండా ఎగిరింది అన్నట్టు కామెంటు రాసిండు కేటీఆర్ సారు. గిట్లా ఢిల్లీ ఎలక్షన్ల ఫలితాల మీద మనోళ్ళు తీరొక్క తీర్ల మాట్లాడుకుంటారు ఇప్పుడు.
ఇన్నొద్దులు సలసల్లగున్న పల్లెలు మెల్లగా గరం గరం తయారైతున్నాయి. ఆగో చలికాలం ఇంకా పురాగా పోనే లేదు, అప్పుడే గరమైతున్నాయి అంటున్నారేంది అనుకుంటుర్రా? మేం చెప్తున్నది చలికాలం ఎండాకాలం ముచ్చట కాదు, ఎలక్షన్ల ముచ్చట. సర్పంచ్ ఎలక్షన్లకు ఇక రేపో మాపో జంగ్ సైరన్ మోగుతదంటున్నారు కదా, అందుకే లీడర్ల ముచ్చటతోని మళ్ళొకసారి రాజకీయం కుత కుత ఉడుకుడు షాలైంది. సుడురు ఏం నడుస్తుందో.
అసెంబ్లీ ఎలక్షన్లు పార్లమెంట్ ఎలక్షన్ల కంటే ఊర్ల పోంటి సర్పంచ్ ఎలక్షన్ల జాతరనే జోరుగా అవుతుంటది. ఊరికి సర్పంచి అంటే మరి ఊరికి మొనగాని లెక్క.
అందుకే ఊర్ల పొంటి సర్పంచ్ ఎలక్షన్లప్పుడు ఎవ్వారం యమరౌంజుగా నడుస్తుంటది. తెలంగాణలో సర్పంచుల పదవీ కాలం ఒడిసి శానొద్దులైతున్నది కాబట్టి ఇక జల్దిగానే ఎలక్షన్లు పెడతారు అన్నట్టు తెలుస్తున్నది. అందుకే ముందుగానే పార్టీలన్నీ జంగుకు తయారవుతున్నాయి. ఇప్పటికే సీఎం రేవంత్ సారు ఎమ్మెల్యేలందరినీ ఊకబెట్టుకొని ఎలక్షన్లకు తయారు కావాలి అన్నట్టు చెప్పిండట. ఇంకో దిక్కు పువ్వు పార్టీ వాళ్ళు కూడా గట్టిగానే తయారవుతాండ్రు. సెంటర్ మంత్రి బండి సారు ఎవ్వారం అంతా ముంగటుండి చూసుకుంటున్నాడట. కారు పార్టీ వాళ్ళు కూడా రంగంలోకి దిగిండ్రు. సర్పంచ్ ఎలక్షన్లలో సత్తా చూపియాలే, నాలుగేండ్ల తర్వాత వచ్చే ఎలక్షన్లలో గెలిచేటందుకు ఈ సర్పంచ్ ఎలక్షన్లలోనే పార్టీకి ఊపిరి పోయాలి అన్నట్టు ముచ్చట్లు చెప్పిండు మాజీ మంత్రి కేటీఆర్ సారు.
మీరు రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో ముందుగా మీరు కొట్టాల్సింది, ఎందుకంటే ఇంకా నాలుగేళ్ళు ఇంకా ముంగట్టున్నది పోరాటం, ముందు కొట్టాల్సింది ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు. మంచిగా బ్రహ్మాండంగా సమిష్టిగా నిర్ణయం తీసుకొని అభ్యర్థులను ఎంపిక చేయండి. పార్టీ మద్దతు కూడా మీకు తప్పకుండా ఉంటుంది. మీరు చేయాల్సిందల్లా మొదలు కొట్టాల్సింది, ఎక్కడ కోల్పోయిందాన్ని అక్కడనే దేవులాడుకోవాలి. కాంగ్రెస్కు ఐదేళ్ళు నడపమని అవకాశం ఇచ్చింది. వాళ్ళు సంవత్సరం లోపలనే అడ్డం పట్టేట్టు పరిస్థితి తెచ్చుకున్నారు. ఇలా కాంగ్రెస్ వాళ్ళ మీద, బీజేపీ వాళ్ళ మీద ఇక్కడ దాకా కోపం ఉంది. మనం కరెక్ట్గా కలిసికట్టుగా కొట్లాడితే, కరెక్ట్గా కలిసికట్టు కొట్లాడితే ఇగో ఇవి ఐదేళ్ళు అలగలగుంటేనేమో ఇరిసిపారేయచ్చు. ఇట్లా ఒక్కసారి పిడికిలు బిగిస్తే, గట్టిగా గుద్దుడు గుద్దితే కాంగ్రెస్ వాడు బీజేపీ వాడు కాగజ్ నగర్లో మాయమవుతారు.
ఇప్పటికే అందరికీ అప్పులు మాఫీ కాలేదు, అందరికి రైతు బంధు ఇత్తలేరు, సర్వేలన్నీ ఆగమాగం ఉన్నాయి అని మాట్లాడుతున్న కారు పార్టీ వాళ్ళు వచ్చే సర్పంచ్ ఎలక్షన్లలో కూడా ప్రచారం గట్టిగా చేయాలని తయారవుతున్నారు. ఇంకో దిక్కు ఢిల్లీ ఎలక్షన్లలో గెలిచిండ్రు కాబట్టి అదే జోరు తెలంగాణలో కూడా చూపియాలి అన్నట్టు చూస్తున్నారట పువ్వు పార్టీ వాళ్ళు. ఎవరు ఎంత చేసినా అధికారంలో ఉన్నది చేయి పార్టీ వాళ్ళే కాబట్టి గాలి వాళ్ళ దిక్కే మల్లుతుంది అంటారు ఇంగిత మంది. మరి ఏమవుతుందేమో కానీ ఇప్పటికే కొన్ని ఊర్లలో ఏం కావాలంటే అవి ఇస్తాం, సర్పంచ్ సీట్లే ఊకబెట్టుర్రి అని కొంతమంది అప్పుడే ప్రచారం కూడా సురువు చేసిండ్రు. అంత చూస్తా అంటే ఈసారి సర్పంచ్ ఎలక్షన్లకు ఊర్ల పొంటి మస్తు అల్చల్ నడిచేటట్టున్నది అనుకుంటారు అందరూ.
రెక్కల కష్టాన్ని నమ్ముకొని బతికే రైతన్నలకు అడుగడుగున గండాలే ఎదురైతున్నాయి. ఇత్తనమేసిన కాడ్నుంచి పంట పెరిగి పెద్దగై అమ్ముకునేదాకా అన్నదాతకు అరిగోస తప్పుతలేదు. మేల్మి బంగారం అసొంటి పంట పట్టుకొని మార్కెట్కు పోతే కొనేటోళ్ళు మోసం చేస్తున్నారు, తూకం దగ్గర తికమక చేస్తున్నారు, కొసిరి కొసిరి రైతన్నను లాజ్ చేస్తున్నారు. ఇగో ఆఖరికి ఎరువుల కొరకు కూడా పడిగాపులు కాసే కథ అవుతున్నది రైతన్నలకు.
బలం తిండి తింటేనే మనిషి గట్టిగా ఉంటాడు. గిట్లనే టైంకు ఇంత యూరియా చల్లితేనే చేను చిలక పచ్చ కలకల్లాడుతుంటది. కానీ గోస అంటే గోసొచ్చి పడుతున్నది రైతన్నలకు. యూరియా బత్తాల కొరకు గోస పుచ్చుకుంటారు. వచ్చే సాలి సాలని లోడుకు ఎగబడుతున్నారు. బలమున్నందే బస్తా అన్నట్టే అవుతున్నది చాలా జాగల్లా. తెలంగాణలో జిల్లాల పోంటి యూరియా బస్తాల కొరకు దినం పొద్దుమాపు పడిగాపులు కాసే కథ అవుతున్నదట. పది ఎకరాలున్న రైతన్నలకు కూడా నాలుగు బత్తాలే ఇచ్చి తోలిస్తున్నారట. సరిపోదానంటే అంతే అంతే అని వెనకకు తోలిస్తున్నారట. చాలా దిక్కులల్లో పొద్దుగాల ఆరిటి సందే లైన్లు కడుతున్నారు.
ఎదురు చూడంగా ఎదురు చూడంగా పదిటికి లోడ్ వస్తే ఆగో ఆగో అనేటాలకే బస్తాలన్నీ దొరికిన వాళ్ళు దొరికినట్టు పట్టుకపోతున్నారట. సగం మంది ఉత్త చేతులతోనే ఇంటికి పోయే కథ అవుతున్నదా అంటున్నారు. తెలంగాణలో అన్ని జిల్లాల్లో గిట్టనే ఉన్నది పరిస్థితి అని అంటున్నారు. ఇంకో దిక్కు ఇదే సందని ఎరువులు అమ్మే షాపులలో ఎక్కువ ఎక్కువ రేట్లకు యూరియా బస్తాలు అమ్ముకుంటున్నారట దందా చేసేటోళ్ళు. మీదికెళ్ళి సర్కారోళ్ళు సప్లై చేస్తున్న యూరియా అంత పిల్లలు పిల్లలు ఎట్టబడితే అట్లా ఉంటున్నదట. సన్నది అడిగితే దొడ్డు తీస్తున్నారట, దొడ్డుది అడిగితే సన్నది ఇస్తున్నారట. అంత ఆగమాగమే ఉన్నది పోయినరా అని రైతన్నలు నెత్తి కొట్టుకుంటారు. ఇగిదిట్లుంటే గిట్ల అవుతున్నదట. మరి ఏం చేస్తాను సార్లు అని అడిగితే చెకింగులు చేస్తాను అంటున్నారు ఆఫీసర్లు. ఏం చేస్తారో ఎట్ట చేస్తారో మా గోస అయితే పట్టించుకోండి, యూరియా బస్తాలు సరిపోను సప్లై చెయ్యిర్రి అని అడుగుతున్నారు రైతన్నలు.
గీ నడుమ ఏసీ బోళ్ళు ఊ అంటే ఉరికొచ్చిండ్ల మీద పడుతున్నారు. అవతలోళ్ళు సర్కారు కొలువులు చేసేటి పెద్ద పెద్ద ఆఫీసర్లా, లేకుంటే రాజకీయం చేసేటి లీడర్లా, ఎమ్మెల్యేలా, మంత్రులా అని సూసుడే లేదు. మతలా అందుడే ఆలస్యం, ఇళ్లలల్లా ఆఫీసులల్లా జొరబడుతుర్రు. దొరికితే చాలు ఇడిచిపెట్టే ముచ్చటే లేదు. ఇక గిప్పుడు గీ ముచ్చటెందుకంటే ఓ కాడ రెండొద్దుల సంధి గీ తీరుగా దేవులాడుతుర్రు. మరి
కోట్లల్ల ఇలువగల్ల మూడు ఇండ్లు, లక్షలల్ల ఇలువ చేసేటి పదహారు ఓపెన్ ప్లాట్లు, కిలోలల్ల బంగారం, మొత్తం నాలుగు కోట్లకు మీదనే దొరికింది ఏసీబీ అధికారులకు. వరంగల్ డీటీసీ పుప్పాల శ్రీనివాసు ఇండ్ల మీద పడితే గీ తీరుగా సొమ్ములు డబ్బులు దొరికిన ఏసీబీ పెద్ద సార్లకు. ఈ ఒకటే కాదు, బ్యాంకు ఖాతాలో ఐదు లక్షలు వెళ్ళినాయట. అందాజగా ఓ ఇరవై మూడు లక్షల వరకు ఇలువగల్ల కార్లు, రెండు కిలోల బండ్లున్నాయట. ఓ పదిహేనున్నర ఎకరాల వరకు వ్యవసాయ భూమి పత్రాలు కూడా దొరకబట్టిరట. అంతా కలుపుకొని నాలుగు కోట్లకు మీదనే ఇలువగల్ల ఆస్తుల్ని దొరకబట్టినాం అంటున్నారు అధికారులు. గీయన్ని గవర్నమెంట్ వాళ్ళ లెక్కలు, బయటి మార్కెట్ లెక్కలు వేసుకుంటే కోట్లలో ఉంటది అంటున్నారు మనోని ఆమ్దాని. ఈ కాక ఓ ఇరవై రెండు దానక బయటి దేశాలకేంచి పట్టుకొచ్చిన మందు బాటలు కూడా దొరకబట్టిరట ఏసీబీ సార్లు. పొద్దున్నానక వసూలు చేసుకొని వచ్చి అలసిపోయి పొద్దుకాల రోజుకో రెండు పెగ్గులేసుకుందాం అనుకున్నట్టున్నాడు కావచ్చు సారు. జగిత్యాల జిల్లాలో ఆయన సొంతూరు, కొలువు చేసేటి వరంగల్లు కలుపుకొని ఐదు దుక్కుల ఒకటే పాలు ఇండ్ల మీద పడితే ఆదాయానికి మించి ఆస్తులు బయటపడ్డాయట. ఇంకేముంది, కేసులు రాసుకున్నారు, విచారణ చేస్తున్నారు. శుక్రవారం మాపటీలికేంచి శనివారం పైటీలి వరకు ఏం తక్కువ పది గంటల దాకా సుట్లు శోధించిరట. ఈ ఒక్కటే కాదు, దోలాడితే ఇంకా కూడా బయట పడేటట్టే ఉన్నాయంటున్నారు అధికారులు. మరి చూడాలే గియ్యేనో ఇంకేమన్నా బయట పడతాయో అనేది. కానీ గీ నడుమ ఏసీ బోళ్ళు మాత్రం అస్సలు తగ్గుతలేరబ్బా. ఊ అంటే ఊరికొచ్చి మీద పడుతున్నారు. సందు దొరికితే చాలు చెకింగ్లకు గజ్జగడుతున్నారు. కలెక్టర్లు, ఎంఆర్ఓలు, విఆర్ఓలు, చిన్న చిన్న నౌకర్లు చేసేటోళ్ళ కాంచి పెద్ద పెద్ద ఆఫీసర్ల దానక ఇట్లా ఎవ్వరిని ఇడిచిపెట్టే ముచ్చటే లేదన్నట్టే రైడింగ్ల మీద రైడింగ్లు చేస్తున్నారు. ఎంత అతారున్నా పతారున్నా ఇడిచిపెట్టే ముచ్చటే లేదంటున్నారు ఏసీబీ పెద్ద సార్లు.
అవు యాదక్క, సురేష్కు లగ్గమై రెండేండ్లు వెళ్ళిపాయే, రేషన్ కార్డు వచ్చిందా అనంటే ఏడొచ్చింది షెల్లే, ఇగొచ్చే అగొచ్చే అని రెండు మూడేళ్ల సంధి ఎదురు సూసుడే సరిపాయే, యాడొచ్చింది? ఈ తాపనన్నా దరఖాస్తు పెట్టాలే. అవుగాని మీ ఓనికి సుత లగ్గమాయే, నువ్వేమన్నా దరఖాస్తు పెట్టినవాయే అనంటే ఏ ఎక్కడిదక్కా నా ముచ్చట సుత గట్లనే ఉందని ఊర్ల పొంటి ఏడ చూసినా సుత ఇప్పుడు రేషన్ కార్డుల ముచ్చట్లే వినబడుతున్నాయి.
మీ సేవా కేంద్రాలలో కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు పెట్టుకోవచ్చని ఏమంట సర్కారు చెప్పిందో ఏమో గాని జనమంతా మీ సేవల తవ్వబట్టిర్రు. పొద్దు పొద్దుగాల లేసుడే ఆలస్యం, ఆధార్ కార్డులు అడ్రస్ కాగితాలు పట్టుకొని పోయి లైన్లు కట్టిర్రు. జనమంతా ఒకటే పాలు ఇరగబడి వచ్చేటరకు దెబ్బకు సర్వర్ డౌన్ అయి దరఖాస్తు కాగితాలు తీసుకుని ఆగిపోయింది. అరే నిన్ననే కదా సర్వర్ కొలాయించింది, అప్పుడే డౌన్ అవుడైంది, గిట్లయితే మేము దరఖాస్తులు చేసుకున్నట్టే, మాకు ఆధార్ కార్డులు రేషన్ కార్డులు వచ్చినట్టే. సర్కారేమో మీ సేవకు పోయి దరఖాస్తులు పెట్టుకోరని చెప్తున్నది, ఈడికొస్తేనేమో గంటల కమానం లైన్లలో నిలబడేటి ఖాతా అవుతున్నది. ఈ సర్వర్ గుండా ఎప్పుడు వస్తుందో ఏం పాడో, ఒట్టిగా మా టైం అంతా వేస్ట్ చేస్తున్నారు కదా అని గయ్యం అంటున్నారు జనాలు.
రేషన్ కార్డు వెబ్సైట్ ఓపెన్ అయింది. మన రేషన్ కార్డ్ ఆఫీసర్స్ పేపర్లో కూడా న్యూస్ ఇచ్చారు. ఈ రోజు పొద్దున్నే చదివాను. కానీ నిన్న రాత్రి ఓపెన్ అయింది అన్నారు. ఒక నాలుగురు ముగ్గురు వచ్చారు, మధ్యాహ్నం మంది క్లోజ్ అయిపోయింది అని వెళ్ళిపోయారు. చాలా మంది నిలబడి చాలా ఇబ్బంది వచ్చింది.
అదన్నట్టు అటు సర్కారు సుత రేషన్ కార్డుల దరఖాస్తు ముచ్చట రెండు మూడొద్దులు చేసి ఆపేది కాదు, అది రోజు చేసుకోవచ్చు, దానికి తెంపు లేదన్నట్టు ఈ నడుమనే చెప్పింది. ఇటు చూస్తేనేమో ఏండ్ల కమానంకేంచి రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న జనమంతా మీ సేవల కాడికి ఆశతోనొస్తున్నారు. తీరా ఆడికి పోయినాక సర్వర్ డౌన్ అనేటి ముచ్చటరికై నారాజు అవుతున్నారు. జర సర్కారుకి సర్వర్ ఖాతేందో చూసి రేషన్ కార్డుల దరఖాస్తు కార్యం రువ్వడిగా ఒడిపియాలే. జనాలకెక్కడికొచ్చేటి గిసొంటి సర్కారు వెబ్సైట్లు ఎప్పుడు కుల్లా ఉంటాయో ఎప్పుడు బంద్ అవుతాయో మామూలు జనాలకు తెలవట్లేదు. గిట్లనే ఓ వారం పది దినాలు సర్వర్ డౌన్ ఉండెనంటే అది చూసి సర్కారోళ్ళు ఏహే మస్తు దరఖాస్తులు వచ్చి ఉంటాయి ఇక బంద్ చేయొచ్చు అని ఆయనతో బంద్ పెడితే పేదోళ్ళంతా ఆగమైనట్లే, వాళ్ళ నోటికాడి బుక్క ఎత్తగొట్టినట్టే. జరగి ముచ్చట యాది పెట్టుకుని రేషన్ కార్డుల కోసం పిట్టకు పెట్టినట్టు ఎదురు చూస్తున్న అందరికీ కార్డులు వచ్చేదాకా బంద్ చేయకూరి సార్లు అనుకుంటా ఒక్క తీరుగా అడుగుతున్నారు. చూడాలి మరిగా సర్కారు ఏం చేస్తుందో దీని మీద.
ఆలికట్టు శుభవేళ మెడలో కళ్యాణమాల అని అంతులేని కథ సినిమాల హీరోసారు వాడిన పాటనే యాదికొస్తుందల్లా నాకు ఈ ముచ్చటింటుంటే. అంటే ఏంది ఇప్పుడు నువ్వు చెప్పాలనుకున్నది పెళ్లి ముచ్చట్నే కదా, అండ్లు ఇచ్చంత్రం ఏమున్నది అంటుర్రా? పెళ్లి ముచ్చటనే గాని ఇచ్చంత్రం లేకుంటే నేను మాత్రం ఎందుకు పట్టుకొస్తా చెప్పుర్రి, మీరే చూడుర్రి ఈ ఇచ్చంత్రాల పెళ్లి ముచ్చటేందో. ఇక
పూల పందిళ్ళు లేవు, పెళ్లి డప్పులు లేవు, అయ్యవార్ల మంత్రాలు లేవు, పుస్తక అట్టుడు లేదు, పోలు తిరుగుడు లేదు. అంబేద్కర్ సార్ బొమ్మ ముంగట ఇద్దరు ప్రమాణాలు చేసి దండలు మార్చుకున్నారు, ఆలు మొగలయ్యిర్రు. కులాలు కలవలే, అల్ల మతాలు కలవలే. అంబేద్కర్ బొమ్మ మీద ఆయన రాసిన రాజ్యాంగం మీద ప్రమాణం చేసిర్రు, ఇద్దరు ఒకటయ్యిర్రు. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలంలో ఉన్న టేకులపల్లి అనేటి ఊళ్ళో ఆదర్శ వివాహం. పిల్లగాని పేరు బీరవల్లి ప్రశాంత్, పిల్ల పేరు నాగజ్యోతి. ఇద్దరు పోలీస్ కొలువులే చేస్తారట.
ఇద్దరి కులాలు వేరు, మతాలు వేరు. కుల మతాలను కాదని ఇద్దరు లగ్గం చేసుకునేటాళ్లకు అందరు మస్తు మెచ్చుకుంటుర్రు. అంటే వాళ్ళ లగ్గానికి అంబేద్కర్ సారే పెద్ద మనిషి అయిండు అన్నట్టు. ఏదున్నా గొప్ప ముచ్చటే కదా. ఇగిట ఇద్దరు పోలీసోళ్ళు చేసుకునేటికి లగ్గానికి చుట్టపక్కలు సాటి పోలీసోళ్ళు ఊరోళ్ళు వచ్చి దీవెనార్తులు పెట్టిర్రు. ఏ మాట కామాటే ఈ రోజుల్లో కూడా ఇటువంటి ఆదర్శ లగ్గం చేసుకుంటుర్రంటే గాలను ఎంత తారీఫ్ చేసినా తక్కువేపో.
మన చలికాలం పురాగా పోనే లేదు, అప్పుడే ఎండలు దంచి ధన్యాలు బుక్కిస్తున్నాయి. గిప్పుడే గిట్లుంటే ఇంకా ఏప్రిల్ మే నెలలో ఎట్లుంటాయో ఏమో. అయితే ఎండల నుంచి బయట పడేటందుకు చాలా మంది ఏసీలు కూలర్లు కొంటుంటారు. కొందరు స్నో వరల్డులు, ఇంకొందరు కొండాపూర్ దిక్కునున్న స్నో కింగ్డమ్కు పోయి చల్లబడుతుంటారు. ఇగో గిట్ల మన కాడున్నట్లే గా వైజాగ్ పట్నంలో సుత కొత్తదోటి పెట్టిర్రట. మరేంది ఎట్లున్నదనేది మనంగిన చూడాలేగా.
ఆ రైట్, ఇగో గిదే స్నో స్టేషన్. అగో బస్ స్టేషన్ అనంగిన్నాం, రైలు స్టేషన్ అనంగిన్నాం, కానీ గీ స్నో స్టేషన్ ఏంది అని అంటారా? ఇంట్లో మొత్తం బర్పు బండలే ఉంటాయి, అందుకనే కాదానికి గీ పేరు పెట్టిర్రు. అసలే ఎండాకాలం సాలైంది, ఇక గా ఎండకు వశపడక కింద మీద అయిన వాళ్ళంతా ఈడికి పోయి కుదితీరా ఆడుకొని రావచ్చు. విశాఖపట్నం పోర్టు స్టేషన్ లా కట్టిన గీ స్నో స్టేషన్ ను శుక్రవారం నాడు పోర్టు పెద్ద అంగముత్తు సార్ వచ్చి రిబ్బన్ కత్తిరించి సాల్ చేసిండు. గాడికి పోతే తీరు తీరు ఆటలు ఆడుకోవచ్చు. బాస్కెట్ బాల్, క్రికెట్, మంచుగడ్డల మీద జారుడు బండ అటువంటి ఆటలు కూడా ఆడుకోవచ్చు. ఇల్లు వాళ్ళని ఏం లేదు, వయసుతో సంబంధం లేకుండా ఎవరైనా రావచ్చు, ఎగిరి దుంకిపోవచ్చు. అట్లని టికెట్ గికెట్ ఏం లేకుండా ఉత్తి పుణ్యానికి వచ్చి ఎగిరి దుంకిపోతాం అనుకునే గట్లేం కాదు, దాని లెక్క దానికే ఉన్నది. పెద్దోళ్ళకి ఎనిమిది వందలు, బుడబుడ్డ పొల్లగాళ్ళకు ఆరు వందల యాభై రూపాయలు టికెట్ తీసుకోవాలి. లోపలికి పోయి గంట సేపు ఆడుకొని బయటికి రావాలి. పొద్దుగాల పది గంటలకు కొలాంచితే మళ్ళీ పొద్దుక తొమ్మిది గంటలకు బంద్ చేస్తారు. మొత్తం పన్నెండు అడుగుల మందంతోని బల్పు బండలను పరిచిర్రు. ఎత్తు సుత బానే ముప్పై ఐదు అడుగులు దానుకుందట. ఇక లోపలికి పోయినాక చల్లదనాన్ని తట్టుకునేందుకు కాళ్లకు బూట్లు, చేతులకు గ్లౌజులు, బట్టలు, బాతలు అన్ని వాళ్ళే ఇస్తారట. లోపలికి పోయి చూస్తే చూడలే, మొత్తం సినిమాల సెట్టింగ్ చేసినట్లే ఉన్నది. ఎటు చూసినా లైట్ బుగ్గలతోని మనం విశాఖపట్నంలో ఉన్నామా లేకుంటే ఏ స్విట్జర్లాండ్ లో ఇట్లేమన్నా ఉన్నామా అనేంత అవల్దారుంది. ఇంకో ముచ్చట ఏంటంటే దేశంలో ఇటువంటి షాన్నే ఉన్నాయి గాని మన ఏపీలో మాత్రం ఇదే తొలత పెట్టింది అని అంటున్నారు అక్కడ వాళ్ళు. అంతేకాదు గోకాటు సుత ఉందట అక్కడ. ఏం తక్కువ మూడు వందల మందికి ఉపాధి ఇచ్చినాం. విశ్వనాథ్ స్పోర్ట్ క్లబ్ ఆధ్వర్యంలో పెట్టిన ఈ స్నో స్టేషన్ మీకు తప్పకుండా నచ్చుద్ది, ఇక వచ్చుడు మీదే ఆలస్యం, దబ్బున రారి అన్నట్టు చెప్పుకొస్తున్నారు. మరి చూసిరు కదా, ఇక వచ్చేది అసలే ఎండాకాలం, ఎండకు వశపడకుంటే ఓ పాలాడికి పోయి చూడురి ఎట్లుందో మీకు కూడా ఎరకైతుంది కదా.
ఇంకో ఇరవై రోజులైతే మన తాన తెలంగాణ కుంభమేళా మేడారం జాతర సురువైతది. అంటే ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో అయ్యేటి కుంభమేళా జాతరకి ఎంత మంది వచ్చిండ్రో అంత మంది వస్తారు మన మేడారం జాతరకు కూడా. వందలు వేలు లచ్చలు కాదు కోట్లల్లో వస్తారు తల్లుల దర్శనం చేసుకునేటందుకు. తెలంగాణ కుంభమేళా ముచ్చట్లు ఆ జాతర చాలైనాక మాట్లాడుకుందాం గాని ఇప్పుడైతే ప్రయాగరాజులు అయ్యేటి కుంభమేళా ముచ్చట్లు ఎట్లెట్లున్నాయో అరుసుకొనొద్దాం పాండ్రి.
ఎహే గీ ముచ్చట ముందుగా లేకున్నా మంచిగుండు, నేను కూడా షాయి గిన్నె స్టవ్ పొయ్యి పట్టుకొని కుంభమేళాకు పోదును అనుకుంటారు కావచ్చు చాలా మందికి ముచ్చటిన్నాక. అవు మరి ప్రయాగరాజులు అయ్యేటి కుంభమేళాల షాయి అమ్ముకున్నోళ్లే రోజుకో పది పదిహేను వేల దానికి వెనకేస్తున్నారట. ఓ షాయికి పదిహేను రూపాయలు, రోజుకో పదిహేను వందల షాయిలు అమ్ముకున్నా పదిహేను వేలు వచ్చినట్టే. పానీపూరీలు అమ్ముకుంటా పదివేలు, పళ్ళ పుల్లలు అమ్ముకుంటా ఐదారు వేలు, తిలకం బొట్లు పెట్టుకుంటా ఇరవై వేల వరకు వెనకేస్తున్నారట. ఒక్కరికి బొట్లు పెడితే పది రూపాయలు, దినం రెండు వేల మందికి బొట్లు పెడతారట గీ అన్న. కుంభమేళా సారైన కాంచి ఉత్త బొట్లు పెట్టి ఎనిమిది లక్షల దానక సంపాదించినా అంటున్నాడు. ఇక గీళ్ళంతా ఒక ఎత్తు అయితే గీ తమ్ముని సంపాదన ఇంకొక ఎత్తు. కోనేట్ల స్నానాలు చేసిన వాళ్ళు రూపాయి, రెండు రూపాయలు, ఐదు రూపాయల బిల్లలు నదిలేస్తారు కదా, గావిటిని ఏరుకొని దినం నాలుగు వేల రూపాయల దానక సంపాదించుకుంటుండట. అయస్కాంతానికి తాడు కట్టి నదిలోకి ఇసిరేస్తే దానికి అంటుకొని బయటకు వచ్చిన బిల్లలు వేలల్లో అవుతున్నాయట. వీళ్ళొక్కలే కాదు, పూసలు అమ్ముకునేటోళ్ళు, పల్లి బఠానీల పొట్లాలు కట్టుకునేటోళ్ళు, భోజనాలు, పార్సల్లు, నీళ్ల బాటళ్ళు, బిస్కెట్లు, జ్యూసులు, నూనెలు, దీపాంతలు, గంగాజలం విగ్రహాలు, దేవుళ్ళ పుస్తకాలు, గిట్ట అన్నింటి మీద బిజినెస్సే. కుంభమేళా మీద మస్తు మంది బాగుపడుతున్నారు గిట్ట చిన్న చిన్న బేరాలు చేసుకునేటోళ్ళు. పావుల ఖర్చు లేదు, రూపాయి పెట్టుబడి లేదు. పొద్దంతా నిలబడి ఎదురుంగొచ్చిన వాళ్ళకు బొట్లు పెట్టాలి, పొద్దుగాల వచ్చిన వాళ్ళకు ముఖం కడుక్కోమని పళ్ళ పుల్లలు ఇయ్యాలి, కడుక్కున్నాక ఇంత నాష్ట పెట్టి షాయి నీళ్లు పోయాలి, అంతే. ఒకరికి రోజుకు నాలుగు వేలు, ఇంకొకరికి ఆరు వేలు, కొంతమందికి అయితే పది పదిహేను వేలకేంచి ఇరవై వేల వరకు ఆమ్దాని వస్తుంది కుంభమేళా పేరు మీద. ఇది కాక కుంభమేళాకు పోయి ఫేమస్ అయిన వాళ్ళు, సినిమాలలో ఛాన్సులు కొట్టేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మొత్తం నలభై ఐదు వద్దులు నడుస్తుంది ఈ కుంభమేళా. కోట్లలో పబ్లిక్ వస్తారు. ఇంకంట్లో ఫేమస్ అయ్యేటోళ్ళు ఎంతమంది ఉన్నారో, లక్షలలో ఆమ్దాని వెనకేసుకునేటోళ్ళు ఎంతమంది ఉన్నారో. ఇక ఏదైతే గాని గిట్టనన్న పేదోళ్లకు మంచి జరుగుద్దంటే మంచి ముచ్చటే తీయాలి.
ఆ ఇవి ఇయాల్టి మన పటాస్ న్యూస్ ముచ్చట్లు. మళ్ళీ మంచి మంచి ముచ్చట్లతోని రేపు కలుద్దాం. నమస్తే.
మహిళల.